అందరికీ నమస్కారం. ఈరోజు మనము మునగాకు పచ్చడి ఏ విధంగా చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ మీకు చూపబడ్డ విధంగా మునగాకు తెచ్చుకొని ఆ మునగాకును శుభ్రంగా చేసుకోవాలి. దాంట్లో కొద్దిగా దుమ్ము పట్టుంటే ఉప్పు వేసి కడుక్కున్నా ఇంకా బాగుంటుంది. ఆకులు వేరు చేసుకొని ఆ ఆకులన్నింటినీ కూడా జాలి గిన్నెలో వేసుకుంటే నీళ్ళన్నీ కిందికి వెళ్ళిపోతాయి. వాటిని తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, చింతపండు వీటికి ఏర్పరచుకో ఏర్పాటు చేసుకోవాలి. వాటిని అంటే ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు వీటిని నూనెలో వేంపుకోవాలి. శనగపప్పు, మినపప్పు కూడా నూనెలో వేంపుకోవాలి. వేంపుకొని మిక్సీ జార్లో వేసుకొని వాటిని ఆ రెండింటిని ఆ మిశ్రమాన్ని అంటే పప్పుల మిశ్రమము మరియు పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయల మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. అదేవిధంగా మునగాకును కొద్దిగా నూనెలో వేపుకోవాలి. వేంపుకున్న తర్వాత దానికి తగ్గట్టుగా చింతపండు, ఉప్పు కూడా తీసుకోవాలి. వీటన్నిటిని కూడా వేరువేరుగా అంటే మిరపకాయలు, పప్పులు ఒకసారి, మరి అదేవిధంగా మిక్సీ పట్టిన తర్వాత దాంట్లో మునగాకు వేంపిన మిశ్రమాన్ని కూడా కలిపి మనము మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత దీంట్లో మనము ఉప్పు తగినంత వేసుకోవాలి. జీలకర్ర కూడా కొద్దిగా వేసుకోవాలి. ఆ విధంగా జీలకర్ర వేసుకున్న తర్వాత వాటిని మళ్ళీ మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని అంతా ఆ విధంగా ఇక్కడ చూపట్టబడ్డ విధంగా మిక్సీ పట్టుకుంటే అది చూడ్డానికి పచ్చగా బాగుంటుంది. ఇదంతా ఒక బౌల్లో తీసుకుని దానికి కొద్దిగా తాలింపు పెట్టుకుంటే ఆ తాలింపులో ఇంగువ వాడితే ఇంగువ కూడా ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి ఆ తాలింపు పెట్టుకోవాలి. ఆ తాలింపు ఏ విధంగా పెట్టుకోవాలో చూపిస్తాను చూడండి. ఈ తయారు చేసిన మిశ్రమాన్ని అంతా ఒక బౌల్లో తీసుకుని మళ్ళా స్టవ్ పై చిన్న మూకుడు, దాంట్లో కొంచెం నూనె కానీ నెయ్యి కానీ కొద్దిగా జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వీటన్నిటి సన్నటి సన్నటి మంట మీద బాగా వేగేంత వరకు చేసి దాంట్లో కొద్దిగా పసుపు, ఇంగువ మిశ్రమాలను కూడా వేసుకుని మరి ఆ తాలింపు బాగా పోపు రెడీ అయిన తర్వాత ఆ పోపును మనం తయారు చేసిన ఆ మునగాకు పచ్చళ్ళలో కలుపుకోవాలి. ఈ మునగాకును తీసుకోవడం వల్ల మన శరీరంలో మూడు వందల రకాల రుగ్మతలను నయం చేస్తుందట. అందువల్ల అందరూ కూడా ఈ మునగాకు పచ్చడిని తప్పనిసరిగా చేసుకుని కనీసం నెలకు ఒక్కసారైనా, వీలైతే నెలకు రెండు సార్లు కానీ మూడు సార్లు కానీ మునగాకును ఏదో విధంగా తీసుకోవాలి. అది కషాయంగా తీసుకుంటారా, పచ్చడిగా తీసుకుంటారా, పప్పులో వేసుకుంటారా అనేది మీ ఇష్టం. ఈ విధంగా తాలింపు పెట్టుకున్న తర్వాత దాన్ని దాంట్లో చట్నీలో కలుపుకొని మరి మనము రైస్లో తినొచ్చు, ఏదైనా చపాతీలో కానీ మరి దేంట్లో అయినా దోశల్లో కానీ దేంట్లో అయినా తినొచ్చు. ఈ మునగాకు పచ్చడి తినడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. అందరూ దీన్ని ఆస్వాదించండి, ఆనందంగా ఉండండి. ఇది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్కు అందరు సపోర్ట్ చేయండి. ఈ మునగాకు అన్నంతో తింటే చాలా రుచిగా ఉంటుంది. అందరూ దీన్ని ఆస్వాదించండి.